ఎలా ఉన్నారు? ఈరోజు మనము అందరూ చక్కగా ఈజీగా రోజు చేయగలిగేటువంటి మంచి ఆసనాలు చేద్దాం. ముఖ్యంగా యోగా చేసేవాళ్ళు స్టార్టింగ్లో ఇవి చేసి యోగా చేస్తే బాడీ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. అలాగే యోగా చేయటానికి టైం లేని వాళ్ళు కూడా వీటిని కనుక మనం రెగ్యులర్గా ఒక మార్నింగ్ ఒక 3-4 times, evening 3-4 times అంటే ఒక 10 మినిట్స్లో కంప్లీట్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సో వీటి పేరు ఏంటంటే సూర్య నమస్కారాలు. అంటే సూర్య భగవానుడిని మనం ప్రార్థిస్తూ సూర్య నమస్కారాలు చేస్తే అంటే 12 యోగాసనాలు వేసినంత సమానం. సో ఈ బాడీ మొత్తం కూడా ఫ్లెక్సిబుల్ వచ్చేస్తుంది ఈ ఆసనాలు వేయటం. సో మనము ఆలస్యం చేయకుండా ఈ ఆసనాలు చేద్దాం. మనం మ్యాట్ దగ్గర కొంచెం ముందుకు ఇట్లా ఉండి ఇలాగా మీరు 2 లెగ్స్ మధ్యన కొంచెం ఒక 4 to 5 inches gap పెట్టుకోండి. గ్యాప్ పెట్టుకున్నాక నమస్కార ముద్రలో ప్రణామాసనంలో ఉండండి. ఫస్ట్ ప్రణామాసనంలో ఉన్న తర్వాత మీరు 2 హ్యాండ్స్, నేను 1 కౌంటింగ్ చెప్తాను, అలాగే మీకు ఆసనాల పేర్లు కూడా చెప్తాను, ఒకసారి ఫాలో అవుతూ ఉండండి. సో అర్ధచంద్రాసన 1, ఇలా 2 హ్యాండ్స్ ఇలా బ్యాక్ చేసుకో, బ్యాక్వర్డ్ బెండింగ్. 2 పాదహస్తాసన. అంటే మనకి ఈ 4 2 పాదాల వేళ్ళు 2 చేతుల వేళ్ళు సమాంతరంగా ఇలా ఉండాలి, మ్యాట్ పై టచ్ అవ్వాలి. ఇంకా ఫ్లెక్సిబిలిటీ ఉన్న వాళ్ళు ఈ హెడ్ని ఇక్కడ టచ్ చేయొచ్చు. అంటే మనం చేయంగా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. పాదహస్తాసన 2. నెంబర్ 3 అశ్వ సంచాలనాసన్. మీ రైట్ లెగ్ని ఇలా బ్యాక్ తీసుకోండి, ఈ 2 హ్యాండ్స్ మ్యాట్ పైన ఇలా ఉంచండి, ఇలా టచ్ అవ్వాలి. సాధ్యమైనంత వరకు రైట్ లెగ్ బెండ్ కాకుండా చూసుకోండి. బిగినింగ్లో కొంచెం బెండ్ అయినా ఏం కాదు, ఇట్లా బెండ్ అయినా ఏం కాదు, బెండ్ కాకుండా చూసుకోండి. అశ్వ సంచాలనాసన్ 3. Number 4 mountain pose Parvatasana. పాదాలు కింద టచ్ అయి ఉండాలి మ్యాట్ పైన. నెంబర్ 5 ప్లాంక్. బాడీ మొత్తం కూడా ఇట్లా స్ట్రైట్గా ఉండాలి.
6 Shashankasana, knees down. Number 6, 7 Ashtangasana. Chest touch అవ్వాలి, ఓన్లీ చెస్ట్ టచ్ అవ్వాలి. స్లోగా ఇప్పుడు రైట్ భుజంగాసన. 9 again Parvatasana. Again Ashtangasana. 10. మీరు లెగ్ ఇలా ముందుకు తీసుకొచ్చుకోండి, డైరెక్ట్ తీసుకురాని వాళ్ళు. అష్టాంగాసన. నెంబర్ 11 పాదహస్తాసన. స్లోగా హ్యాండ్స్ పైకి, బ్యాక్వర్డ్ బెండింగ్. అర్ధచంద్రాసన. 12. స్లోగా లాస్ట్లో ప్రణామాసన. హ్యాండ్స్ స్లోగా డౌన్. సో చూసారు కదా, సూర్య నమస్కారాలు చేయటం వల్ల మీకు బాడీలో ప్రతి పార్ట్ కూడా మంచిగా కరుగుతుంది. ముఖ్యంగా ఈ డైలీ యోగా చేయటానికి ఎక్కువ టైం కేటాయించలేని వాళ్ళు Morning, either morning or evening ఈ సూర్య నమస్కారాల్ని ప్రాక్టీస్ చేయండి, మీకు ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. నేను కొంచెము మీకు చూపించాలనే ఉద్దేశం కొంచెం స్లోగా చేశాను. ఇది చేస్తూ చేస్తూ మనము ఫాస్ట్గా చేయటం అలవాటు చేసుకోవాలి. బాగా ఫాస్ట్గా చేస్తే అప్పుడు దీని రిజల్ట్స్ బాగా వస్తాయి. సో అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో పైన లైక్ కొట్టండి. అలాగే నా యోగా ఛానల్ మీరందరూ ఫాలో అవుతున్నారు అనుకుంటున్నాను. YOGA FOR BETTER HEALTH ఛానల్ని మీరందరూ కూడా మంచిగా అభిమానిస్తున్నందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు. అలాగే ఇంకా మిత్రులకి, అలాగే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని రికమెండ్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తుంటాను. సో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. అలాగే మీరు ఇంకా ఏదన్నా ఫీడ్బ్యాక్ ఇవ్వదలుచుకుంటే కూడా నాకు ఇవ్వచ్చు. సో మీరందరికీ కూడా ఒకసారి ఈ వీడియో చూసినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.